ప్రతి భర్త తన భార్యను పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవాలి. నువ్వెంత ప్రేమిస్తే దేవుడంత సంతోషిస్తాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతి స్త్రీ తన భర్తకు లోబడి ఉండాలి. గత్యంతరం లేదు. There is no option, other option, there is no second option. ఒకవేళ స్త్రీలు భర్తకు లోబడకపోయినా,పురుషులు భార్యను ప్రేమించకపోయినా వీళ్ళ ప్రార్థనలు దేవుడు వినడు. ఇది బైబిల్ చెబుతోంది. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో, పురుషులారా, జీవము అనే కృపావరములో మీ భార్యలు మీతో పాలివారయ్య ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయండి. జ్ఞానముతో కాపురం చెయ్యాలి. ఎందుకంటే అలా చేయకపోతే నీ ప్రార్థనకు అభ్యంతరం కలుగుతుంది. భార్యను ఊరిక చీటికి మాటికి కొట్టి తిట్టి చులకన చేసి మాట్లాడి హింసించే మగవాళ్ళు ఎంత ఉపవాస ప్రార్థనలు చేసినా దేవుడు వినడు, ఆలకించడు. భర్తకు లోబడకుండా ఉండే ఆడవాళ్ళు నెత్తి మీద ముసుగేసుకొని 40 రోజులు, 70 రోజులు, 100 రోజులు ఉపవాసాలు ఎన్నిసార్లు చేసినా నువ్వు భర్తకు లోబడలేదు కనుక దేవుడు నీ ప్రార్థన వినడు. ఇది బైబిల్ శాసనం. కాబట్టి తప్పకుండా స్త్రీలు భర్తకు లోబడాలి, పురుషులు తమ భార్యను సొంత శరీరంలాగా ప్రేమించాలి. కానీ అలా సాధ్యమవుతుందా అంటే యేసయ్యకు వేరుగా ఉంటే సాధ్యం కాదు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ప్రమాణం చేస్తారు. ఇప్పుడు ప్రమాణం చేపిస్తామండి. మరి ఇప్పుడు గొడవలైన కాపురాలన్నీ ప్రమాణం చేయలేదా వాళ్ళు? ఏ పెళ్ళైనా, హిందూ పెళ్ళైనా, ముస్లిం పెళ్ళైనా, ఈవెన్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్టర్ పెళ్ళైనా ప్రమాణం ఉంటుంది. క్రైస్తవ పెళ్ళిలో కూడా ఏ మతం పెళ్ళైనా రిజిస్టర్డ్ మ్యారేజ్ అయినా ప్రమాణం ఉంటుందండి. రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రార్ గారు ఒక ప్రమాణం చదివిస్తాడు. చదివించి అప్పుడు దండలు మార్చుకోమంటాడు. మరి ప్రమాణం చేసిన 15వ కీర్తన 4వ వచనంలో ఒక మాట ఉంది.
నీతిమంతుడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. ప్రమాణం చేస్తారు. చావు మనలను ఎడబాపు వరకు అని పాతకాలం పెద్దలు ప్రమాణం చేయించేవాళ్ళు. నేను అలా చెప్పను, నాకు ఇష్టం లేదు ఆ మాట పలకడం. శుభకార్యంలో మళ్ళీ చావు ప్రసక్తి ఏంటని నేనేం మన ఇద్దరి జీవితాంతం వరకు అంటాను, కొంచెం శుభం పలకాలని. వ్యాధి అయినా ఆరోగ్యం కలిగిన, వ్యాధి సంభవించిన, ఐశ్వర్యం కలిగిన, పేదరికం కలిగిన, అన్ని పరిస్థితుల్లో నీకు లోబడి ఉంటాను, నిన్ను ప్రేమిస్తానని చక్కటి ప్రమాణాలు చేస్తారు. కానీ ప్రమాణం నిలుపుకోవడానికి మానవుని శక్తి చాలదు, దేవుని శక్తి కావాలి. కావాలంటే ప్రతిరోజు వాళ్ళు ప్రార్థన చేయాలి.